హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Madhavi. Welcome to Madhu universal kitchen. ఇవాళ మన కిచెన్లో కుక్కర్లో గోరుచిక్కుడుకాయ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వేడివేడి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు మనము లేతగా ఉన్న గోరుచిక్కుడుకాయలను తీసుకోవాలండి. గోరుచిక్కుడుకాయ కర్రీ టేస్ట్గా రావాలంటే గోరుచిక్కుడుకాయలు చాలా లేతగా ఉండాలి. గోరుచిక్కుడుకాయలు ఇలా గిల్లుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్రేవీ కోసం మసాలా రెడీ చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్స్ వరకు పల్లీలు మాడకుండా దోరగా వేయించుకోవాలి. మాడితే ఈ కర్రీ అస్సలు బాగుండదండి. మాడకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకొని అవి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో మనము తినే కారాన్ని బట్టి కారం తీసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ కారం తీసుకుంటున్నాను పావు కిలో గోరుచిక్కుడుకాయలకి. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు కొబ్బరి పౌడరు, ఒక పావు స్పూన్ ధనియా, ఒక 2 నుంచి 3 వరకు ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క తీసుకొని ఇవన్నీ కూడా మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకొని ఆ కుక్కర్లో 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ పట్టదండి, కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు స్పూను మినప్పప్పు, పావు స్పూన్ వరకు జీలకర్ర, మరొక పావు స్పూన్ వరకు ఆవాలు తీసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు శనగపప్పు తీసుకొని ఇవన్నీ కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని వేగనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక 2-3 తీసుకొని అవి కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను అల్లం తీసుకొని ఇవన్నీ కూడా మొత్తం కలిసేలాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మాడకుండా చూసుకోవాలి, మాడితే కర్రీ అస్సలు బాగుండదు. అందులో పావు స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇవి కూడా మరొక 2 సెకండ్స్ వరకు వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత మనము ఇందాక సన్నగా గిల్లి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ఇందులో వేసేసుకొని ఇవన్నీ ఒకసారి కలుపుకొని ఇవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు మనము మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఈ గోరుచిక్కుడు అనేది పీచు పదార్థం అండి, కంపల్సరీగా తినాలి. చూడండి, ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత గోరుచిక్కుళ్ళు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకొని మనము ఇందాక గ్రైండ్ చేసుకున్న పౌడరు ఇందులో వేసేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఇందులో కావాలంటే కొంచెం జీడిపప్పు, ఒక స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఇవన్నీ కలుపుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనము మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 2 అయినా సరిపోతుందండి, కానీ 3 పెట్టుకుంటే మంచిది. చూడండి, 3 విజిల్స్ తర్వాత గోరుచిక్కుడుకాయ కర్రీ చూడండి, అసలు ఆయిల్ ఆయిల్గా ఎంత చక్కగా కనపడుతుందో. మనము పల్లీలు వేసాం కదా, ఆయిల్ అంతా చక్కగా పైకి తేలి ఎంత చక్కగా కనపడుతుందో అండి. ఆ తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుంటే గోరుచిక్కుడుకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, ఫ్రైడ్ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.